హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు శ్రీరామనవమి రోజు vlog అండి. అయితే ఆ రోజు నేను ఉగాది అప్పుడు నేను భక్షాలు చేయలేదన్నమాట. అయితే ఈ వీడియోలో నేను మీకు భక్షాలు షేర్ చేస్తున్నానండి. ఇంట్లో నేను పూజ అయితే అవన్నీ ఏం చూపించలేదు. ఇక్కడ మా అపార్ట్మెంట్లో శ్రీరామనవమి కళ్యాణం జరుగుతుంది కదా, కళ్యాణానికి వెళ్ళానండి. అయితే నేను ఇంక ఇంట్లో ఏం షూట్ చేయలేదనమాట. ఇదైతే భక్షాలు అయితే ఒకటి చేశాను అనమాట. అదైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే ఆఫ్టర్నూన్ తర్వాత చేశానన్నమాట. ఈవినింగ్ అప్పుడు ఇంకా అదే మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడైతే నేను ఇక్కడ చపాతీ పిండి తీసుకున్నానండి. ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత మైదా కూడా తీసుకున్నానండి, అది హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇదైతే పిండి కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి ఆ పిండిలో. అలానే కొంచెం పసుపు కలర్ కోసం వేస్తున్నానండి. అది ఆప్షనల్, మీరు ఇష్టం అంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత నెయ్యి ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను. అంటే మనకు పిండి సాఫ్ట్గా మెత్తగా రావాలంటే కొంచెం ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటే మంచిగా వస్తుంది పిండి, మెత్తగా సాఫ్ట్గా వస్తుంది. మనం వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి మొత్తంగా పోయొద్దు, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకొని పక్కకు పెట్టుకుంటే అది మంచిగా మెత్తగా అవుతుందండి. ముందు పిండి తడుపుకొని పక్కకు పెట్టుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి పిండి అయితే. తర్వాత ఒక స్పూన్ మళ్ళీ నెయ్యి వేసి ఇట్లా మెత్తగా కలుపుకొని పిండిని పక్కకు పెట్టుకోవాలి, మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. అయితే నేను ఇంతకుముందు కూడా భక్షాలు షేర్ చేశానండి లాస్ట్ టైం ఉగాది అప్పుడు. అలాంటప్పుడు అయితే పచ్చిపప్పుతోనే నేను ఉడకబెట్టి చూపించాను అనమాట. ఈసారి అట్లా కాకుండా నేను అప్పటికప్పుడు అనుకొని చేశాను కాబట్టి శనగపిండితోనే చేసి చూపిస్తున్నానండి. అంటే పచ్చిపప్పు ఉడకబెట్టడం ఇవన్నీ లేకుండా సింపుల్గా చూపిస్తున్నాను అనమాట. మనం అప్పటికప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకొన్ని పిండి మీద కొంచెం నెయ్యి వేసి కొంచెం మెత్తగా కలిపి సాఫ్ట్గా పక్కా పెట్టుకుంటాను అనమాట. అలానే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఉగాది అప్పుడు నేను పని మీద బయటికి వెళ్ళాను అనమాట, చేయలేదు. అప్పుడు ఇంకా మ్యాంగో పులిహార అను ఇంకా పూజ అది చేసి ఇంకా బయటికి వెళ్ళాను అనమాట. అప్పుడు వైష్ణవే మొత్తం చేసిందండి, పూజ అవన్నీ చేసిందనమాట. అయితే ఇంకా భక్షాలు చేయడానికి నేను చేయలేదు. అయితే ఇంక ఈరోజు వంట పని కూడా ఏం లేదు కదండి, అందుకని ఇంకా భక్షాలు ఇంకా అడిగితే ఇంకా అప్పటికప్పుడు అనుకొని చేశాను అనమాట. ఇంకా అట్లా అని నేను చేశాను కదా, అలానే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. అయితే నేను ఒక కప్పుకే నేను మీకు చెప్తున్నానండి ఎట్లా చేసుకోవాలనేది. నేనైతే కొంచెం ఎక్కువ చేశాను, మీకు చెప్పడం మాత్రం ఒక కప్పుకు చెప్తున్నాను. అయితే పిండి అయితే కలుపుకొని పెట్టుకున్నా కదా, ఇక్కడైతే బెల్లము నేను పిండి ఒక కప్పుతో తీసుకున్నాను, హాఫ్ కప్ మైదా తీసుకున్నాను. ఇక్కడైతే బెల్లం నేను ఒక కప్పున్నర తీసుకున్నానండి. మీరు కనుక ఇప్పుడు నేను చూపించిన కప్పుతోనే శనగపిండి తీసుకుంటే కనుక మీకు కప్పున్నర అవసరం లేదు, ముప్పావు కప్పు అయితే సరిపోతుంది. నేను శనగపిండి 2 కప్పులు తీసుకున్నాను అనమాట. అందుకని బెల్లం కొంచెం ఇక్కడ ఎక్కువ వేసుకున్నాను. అదే ఒక కప్పు తీసుకుంటే మాత్రం మీకు ముప్పావు కప్పు బెల్లం సరిపోతుంది. ఈ కప్పు శనగపిండి తీసుకుంటే ముప్పావు కప్పు బెల్లం సరిపోతుంది. అలానే నెయ్యి తీసుకున్నానండి. అలానే కొంచెం ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ తీసుకోవాలి. తర్వాత ఇలాచి. ఇక్కడైతే పొయ్యి మీద కళాయి పెట్టుకొని దానిలో ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యిలో అది మనం బొంబాయి రవ్వ వేయించుకోవాలి. ఒక స్పూన్ తీసుకున్న బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ వేయించుకున్నాక ఇంకా ఒక కప్పు శనగపిండి వేయించుకోవాలన్నమాట. నేను ఒక కప్పు శనగపిండికే చెప్తున్నానండి, మీకు కొలతలు తెలుస్తుందని చెప్తున్నాను. ఇట్లా కూడా భక్షాలు ఇట్లా ఈజీగా చేసుకోవచ్చు. అది శనగపప్పు నానేసి మనం ఉడకబెట్టి మళ్ళీ అదంతా బెల్లం కలిపి చేయాలి కదా, అట్లా కాకుండా ఇట్లా కూడా అప్పటికప్పుడు ఇట్లా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ కప్పుతోనే శనగపిండి తీసుకున్నాను. అయితే నేను కలుపుకున్న పిండికి ఈ కప్పు శనగపిండి కరెక్ట్ సరిపోతుంది. తర్వాత ఇంకా నెయ్యిలో ఆ శనగపిండి కూడా వేయించుకోవాలి. తర్వాత మనం బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ బెల్లం దీనిలో కొంచెం కొంచెంగా వేస్తూ ఆ పిండిని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఉండలు కట్టకుండా మంచిగా స్మూత్గా వచ్చే వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. అయితే ఇంకా పందిరిలోకి వెళ్ళాం కదండి. ఇంకా శ్రీరామనవమి అంటే ఇంకా మనం ఆ రోజు ఇంకా వంట అదేం చేస్తాం, పానకం వడపప్పు అయితే చేసుకుంటాం. కొబ్బరికాయ కొట్టుకొని పానకం వడపప్పు చేసుకుంటాం, పళ్ళు ఏమన్నా పెట్టుకుంటాం, రాముల వారికి నైవేద్యం పెట్టేసేసి ఇంకా తర్వాత పందిరికి వెళ్తాం కదా, అంటే కళ్యాణం చూడటానికి వెళ్తాం కదా. అయితే మా అపార్ట్మెంట్లో కళ్యాణం జరుగుద్దండి, బాగా చేస్తారు. లాస్ట్ టైం కూడా నేను అంతా షేర్ చేసుకున్నాను. అయితే ఇంకా ఈసారి కూడా తొందరగా కానిచ్చుకొని ఇంకా వెళ్ళి కళ్యాణం దగ్గరికి వెళ్ళాలని వెళ్ళామన్నమాట. అయితే ఇంకా వంట అది ఏం చేయలేదన్నమాట, అక్కడే భోజనం చేసుకుంటాం కదా. ఇంకా చేసుకొని వచ్చినాక సాయంత్రం ఇంకా ఆ రోజు వంట ఏం చేయలేదు కదా అని చెప్పి భక్షాలు చేస్తున్నానండి. అలానే నేను నా సబ్స్క్రైబర్స్కి కూడా షేర్ చేసినట్టు అయిద్దని చెప్పి షూట్ చేసుకున్నాను. అయితే ఉగాది రోజు చేద్దాం అనుకున్నానండి, ఆ రోజు కుదరలేదు.
అయితే ఇంకా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే అది బెల్లం కరిగించుకున్నా కదా, వాటర్ పోసుకుంటూ కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. ఉండలు కట్టకుండా స్మూత్గా చేసుకోవాలి. కాకపోతే ఈ ప్రాసెస్ కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే పిండి మెత్తగా రావాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. కొంచెం తర్వాత కొంచెం 2-3 స్పూన్లు నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే పిండి బాగా స్మూత్గా వస్తుంది. మనం బెల్లం అది వాటర్ కూడా కొంచెం కొంచెంగా పోసుకోవాలి, ఒకేసారి పోయొద్దండి. ఒకేసారి పోస్తే జావ అయిపోతుంది, అందుకని ఒకేసారి పోయొద్దు, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. అయితే నాకు ఒక కప్పు చాలదండి, ఇంకా అందుకని ఇంకొక కప్పు కూడా వేసుకొని నేను అయితే సగం తీసి పిండి మనం అప్పుడే చేసుకోవాలని లేదు, ఇట్లా మనం పిండి ప్రిపేర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తర్వాత ఎప్పుడైనా కావాలంటే మనం చపాతీ పిండి కలుపుకొని మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. అలా అని నేను కొంచెం పిండి ఎక్కువ చేసుకున్నానండి. కాకపోతే మీకు చూపించటం మాత్రం ఒక కప్పే చూపిస్తున్నాను. కొంచెం ఎక్కువ చేసుకొని నేను తీసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఉండలు చేసుకొని సగం చేశాను, ఇంకా నేను కలిపిన పిండి వరకు చేశాను. ఇంకా మిగిలింది అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చెప్పి పెట్టుకున్నాను. ఇట్లా మనం పిండి ప్రిపేర్ చేసుకొని కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా దబాలను కావాలంటే కూడా చేసుకోవచ్చు. మన ఫెస్టివల్స్ అప్పుడు కూడా మనం ఇలా పిండి ముందు రోజు అయినా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డే మనకి ఈజీగా అయిపోతుందండి, త్వరగా చేసేసుకోవచ్చు. మనం గోధుమ పిండి కానీ ఈ పిండి కానీ ప్రిపేర్ చేసుకొని గోధుమ పిండి కూడా కలిపి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటాం కదా, అట్లా పెట్టుకోవచ్చు. ఈ పిండి కూడా ఎందుకంటే ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, ఫెస్టివల్ రోజు చేయాలంటే చాలా టైం పడుతుందండి. అందుకని మనం ముందు రోజు ఈ పిండి ప్రిపేర్ చేసుకున్నాం అనుకుంటే నెక్స్ట్ డే మనం ఈజీగా చేసేసుకోవచ్చు ఫెస్టివల్స్ అప్పుడు. ఎందుకంటే ఈ పిండి అంతా మెత్తగా అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. చూస్తున్నారు కదా, ఇదంతా బాగా మనం కలుపుతూ ఉండాలండి, కలుపుతూ ఉండాలి, ఉండలు కట్టకుండా మంచిగా స్మూత్గా వచ్చేదాకా కలుపుతుండాలి. ఇలా మనం ముందు రోజు ఫెస్టివల్స్ అప్పుడు మనం ఇలా ముందు రోజు ఏదన్నా ఫంక్షన్స్లో మనం ఇది భక్షాలు చేయాలనుకుంటే కనుక ముందు రోజే కనుక ఈ ప్రాసెస్ అంతా చేసుకొని పిండి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే మనం ఫెస్టివల్ రోజు అప్పుడు ఈజీగా అవుతుందండి. అంటే ఎక్కువ టైం తీసుకోదు. అయితే ఇంకా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మెత్తగా కలుపుకుంటూ ఉన్నానండి. ఇట్లా మెత్తగా బాగా చేసుకోవాలి. ఇదంతా ఒక కప్పు పిండి అనమాట. తర్వాత నేను ఇంకా కొంచెం చేసుకున్నా కదా, అది కూడా దీనిలో యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఇలాచీ కొంచెం కలుపుకున్నాను. ఇలాచీ అయితే మనకు మంచి స్మెల్ కానీ టేస్ట్ కానీ చేంజ్ అవుతుంది. కంపల్సరీ ఇలాచీ వేసుకోవాలి. ఏ స్వీట్ అయినా సరే ఇలాచీ వేసుకుంటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇట్లా మనం మెత్తగా ప్రిపేర్ చేసుకొని మంచిగా ఒక బాక్స్లో వేసుకొని పెట్టుకుంటే మనకి మంచిగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కడికి పోదు.
చూసారుగా, ఇట్లా స్మూత్గా అవ్వాలి. అయితే ఇంక నేను శ్రీరామనవమి రోజు ఇది పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా ఎక్కువ టైం దొరికింది కాబట్టి ఇంక సరే చేద్దాంలే అని చెప్పి చేశానండి. అయితే ఉగాదికి నేను అన్నీ ఆల్రెడీ తెచ్చి పెట్టాను అనమాట. శనగపిండి ఉంది, బెల్లం అవన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాను, ఇలాచి అన్నీ ఉన్నాయి అన్నమాట. అయితే ఇంక అప్పుడు చేద్దామంటే ఇక వేరే పని చేయలేకపోయాను అనమాట. ఇంకా సరేలే అవన్నీ రెడీగా ఉన్నాయి కదా అని చెప్పి అప్పటికప్పుడు అనుకొని చేశానన్నమాట. అయితే పచ్చిపప్పు కూడా ఉన్నాయి కానీ ఇంకా పచ్చిపప్పు అవన్నీ ఉడకబెడతాం ఎందుకులే అని చెప్పి ఇంకా ఇలా చేద్దామని చెప్పి చేశాను. చూడండి, పిండి ఇట్లా మెత్తగా మనకి దీనికే టైం పడుతుంది మనకి. ఇంకెక్కడ టైం, ఇంకా మిగిలిన ప్రాసెస్ అంతా తొందరగానే అయిపోతుందండి. మనం ఈ పిండి ఒకటి ప్రిపేర్ చేసుకోవడానికి మనకు టైం పడుతుంది కొంచెం. ఇంకోండి ఇక్కడ ఆ పిండి కూడా నేను తయారు చేసుకున్న పిండి కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇది మొత్తం పిండి అయితే సగం సగం అయితే చేసుకున్నాను, మిగిలిన సగం నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అయితే ఇంకా మొత్తం వేసుకొని దానిలో ఇలాచీ కలుపుకున్నాను అనమాట. ఇంకా గోధుమ పిండి కలుపుకొని పెట్టుకున్నా కదా, అంతవరకే నేను పిండి ఒక కప్పు పిండి పట్టింది నాకు, అంతవరకు చేసుకున్నానండి. మనం ఫెస్టివల్స్ అప్పుడే ఇంకా ఎప్పుడు ఎప్పుడు ఉగాదికే చేసుకుంటామండి భక్షాలు. కాకపోతే ఇంకా ఎప్పుడు నేను పచ్చిపప్పుతో చేసేదాన్ని, ఫస్ట్ టైం ఈసారి ఇలా చేస్తున్నాను అనమాట. కానీ ఇది కూడా చాలా టేస్టీగా ఉందండి. కాకపోతే మనం పచ్చిపప్పుతో చేసుకున్నంత టేస్ట్ అయితే నేను అనను, కానీ ఇది కూడా చాలా బాగుంది. అంటే ఇది రెడీమేడ్ పిండి మనం తీసుకుంటున్నాం కాబట్టి అట్లా ఇంకొకటి సగం పిండి అనేది నేను తీసుకొని పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఇంకా అయితే మొత్తం పిండి తీసుకున్నాను, ఉండలు చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఉండలు చేసుకున్నాక కొన్ని ఉండలు తీసి బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేను కలుపుకున్న పిండికి సరిపడా చేసుకున్నాను. ఒక కప్పుకి అయితే నాకు 5, మొత్తం 2 కప్స్ తీసుకున్నా కాబట్టి నాకు 10 వచ్చినాయండి. ఒక కప్పుకి 5 వచ్చినాయి. ఇక్కడ వచ్చేసేసి పిండి కలుపుకున్నా కదా, ఆ పిండి చూడండి బాగా మెత్తగా అయిపోయింది. ఇట్లా స్మూత్గా ఉండాలి పిండి. ఇట్లా స్మూత్గా ఉంటేనే మనకి భక్ష్యం బాగా వస్తుందండి. పిండి ఎంత స్మూత్గా ఉంటే మనకి భక్ష్యం అంత బాగా వస్తుంది. అయితే మళ్ళీ ఒకసారి నేను బాగా కలుపుకుంటున్నాను అనమాట పిండిని.
ఇట్లా చేసుకొని ఇంకా పక్కకు పెట్టుకున్నానండి. ఇక్కడైతే నాకు 10 వచ్చినాయి అనమాట. అంటే 2 కప్స్కి 10 వచ్చినాయండి. ఒక కప్పుకి అయితే 5 వస్తాయి అనమాట. అంటే నేను పెద్ద సైజ్ తీసుకున్నాను, మరి చిన్న సైజ్ ఏం తీసుకోలేదు, పెద్ద సైజ్ తీసుకున్నాను ఉండలు. ఇంకా ఇవి కూడా ఇంకా నేను ఇవి కూడా 5 వచ్చినాయండి. అందుకని చెప్తున్నాను, నేను కలుపుకున్న పిండికి 5 వచ్చినాయి అనమాట. అందుకని 5 వరకు చేసుకున్నాను. అయితే పిండి ఉంటే మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా అని చెప్పి కొంచెం ఇంకా అట్లా చేయాలంటే ఎక్కువ ప్రాసెస్ చాలా టైం పడుతుంది కాబట్టి కొంచెం ఎక్కువే చేసుకొని నేను పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ప్రిపేర్ చేసుకున్న ఉండ ఇంకా చపాతీలాగా చేసుకొని దాని లోపల పెట్టుకోవాలి. చాలా వరకు అందరికీ తెలిసిందే, ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చూస్తారని, ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే చూస్తారని చెప్పి పెడుతున్నానండి. ఇట్లా చేసి పైన కొంచెం పిండిని తీసేసేయాలి. అయితే మనం చపాతీ పీట మీద కూడా చేసుకోవచ్చు. నేనైతే కవర్ మీద చేశానండి, అదే మీతో షేర్ చేస్తున్నాను. జిప్లాక్ కవర్ ఉంటుంది కదా, దానికి ఏంటంటే అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేశాను. కట్ చేసేసి మధ్యలో చేశాను అనమాట. అంటే అది మనం పైన మళ్ళీ ఇంకో పొర కూడా వేయటానికి మనకి బాగుంటుంది. ముందు ఇట్లా చేత్తో చేసుకొని తర్వాత ఇంకా కవర్ మూత వేసుకొని ఇట్లా చేస్తే మంచిగా వస్తుంది. కొంచెం నెయ్యి పెడుతున్నాను అనమాట పైన. కొంచెం పైన నెయ్యి పెడితే ఏంటంటే మనకి స్మూత్గా వస్తుంది అనమాట. అంటే కవరే కరుసుకోకుండా మంచిగా నీట్గా వస్తుంది. ఇట్లా చేసుకుంటే కనుక మనకి రౌండ్గా బాగా నీట్గా వస్తుంది. అంటే చపాతీ పీట మీద కన్నా అంటే వచ్చిన వాళ్ళు అయితే బాగా చేస్తారనమాట. చపాతీ పీట మీద వాళ్ళకి ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే ఇంకా రాని వాళ్ళు కొంచెం ఇప్పుడు ఇప్పుడు ట్రై చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇట్లా ట్రై చేయండి. ఇట్లా ట్రై చేస్తే చాలా బాగా వస్తుందన్నమాట. ఈజీగా వస్తుంది మనకి. రౌండ్ కూడా చాలా చక్కగా కుదురుతుంది, చాలా బాగా వస్తుంది. ఇంక ఇట్లా చేసుకొని మనం పెంకు పైన వేసుకొని కాల్చుకోవటమేనండి. చూడండి ఎంత బాగా రౌండ్గా నీట్గా వచ్చిందో. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కనుక ఇట్లా ట్రై చేయండి. ఇట్లా ట్రై చేస్తే మీరు తొందరగా నేర్చుకోగలుగుతారు, ఈజీగా వస్తుందన్నమాట. అంటే చపాతీ పీట మీద కన్నా దీని మీద ఈజీగా నేర్చుకుంటారు. చూడండి చక్కగా చక్కగా రౌండ్గా వచ్చింది. ఇక్కడైతే ఇంకా నెయ్యి వేసుకుంటున్నానండి. కాకపోతే మనం దీనికి నెయ్యి ఎక్కువ పడుతుంది. నెయ్యితోనే చేసుకుంటేనే భక్షాలు బాగుంటాయండి. ఆయిల్తో కన్నా కూడా నెయ్యితో చేసుకుంటే చాలా బాగుంటాయి. ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
తీసుకొని ఇంకా పెంకు మీద వేసుకోవటమే. రెండు వైపులా మంచిగా కాల్చుకుంటే బాగుంటుంది. అంటే ఎక్కువ మాడేటట్టు ఉండకుండా లైట్గా కాల్చుకోవాలి. కాకపోతే లోపల కూడా అంతా కాలేటట్టు మంచిగా కాల్చుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. పైన కూడా నెయ్యి వేస్తున్నాను అనమాట. నెయ్యి కొంచెం ఎక్కువ పడుతుందండి. ఎంత నెయ్యి వేస్తే మనకి భక్ష్యం అంత టేస్టీగా ఉంటుంది. పూర్ణాలకైనా అంతే కదా, మనం నెయ్యి పూర్ణాలలో కూడా నెయ్యి వేసుకొని తింటారండి. అయితే ఈ భక్ష్యాలకు కూడా నెయ్యి అంతే పడుతుంది. అయితే ఇంక ఇంతకు ముందు అయితే నాకు అంత బాగా వచ్చేవి కావండి భక్ష్యాలు. ఇంక ఇప్పుడైతే నేను భక్ష్యాలు కూడా బాగానే చేస్తాను. అంటే మనకి ఎక్కువ పూర్ణాలు చేయటం వస్తుంది కానీ భక్ష్యాలు తక్కువ. కాకపోతే ఇప్పుడు అవి కూడా చేస్తూ ఉన్నా కాబట్టి ఇంకా చేసేకుంది. ఇంకా ఎట్లయినా ఏదైనా నేర్చుకుంటే మనకి ఏదైనా వస్తే అలానే ఇంకా నాకు ఇప్పుడు భక్ష్యాలు కూడా ఈజీగానే చేస్తాను అనమాట. ఇంతే అండి. మనం చాలా చూడండి ఎంత పొంగుతూ బాగా మంచిగా వచ్చిందో భక్ష్యం. ఇంకా కంపల్సరీ మనం ఉగాది రోజు అందరం భక్ష్యాలు తినాలనుకుంటాం కదా. ఇంకా అయితే ఇంకా పిల్లలు అడిగారండి ఆ రోజు చేయమని, కానీ నేను ఆ రోజు నాకు కుదరలేదు. ఇంకా శ్రీరామనవమి రోజు అయితే ఇంకా చేసుకున్నాం అనమాట. అయితే ఇంకా మీరు కూడా అందరు శ్రీరామనవమి బాగా చేసుకున్నారనుకుంటున్నానండి. చాలా బాగా జరిగింది. అలానే ఎండలు కూడా చాలా మండిపోతున్నాయండి ఈ మధ్య, బాగా విపరీతంగా ఎండలు ఎక్కువైపోయినాయి. అయితే ఎండలకి వాటర్ బాగా తీసుకోవాలండి, డిహైడ్రేషన్ అవుతుంది. ఎండలకి బాగా వాటర్ తీసుకోవాలి. ఇంక ఇప్పుడైతే శ్రీరామనవమి వెళ్ళిందంటే ఇంకా ఎండలు ఎక్కువ ఉంటాయి. ఇంకొన్ని ఇంకా ఇట్లా చేసుకున్నాను అనమాట. ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం, కవర్ మీద అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ను కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. అయితే లాంగ్ వీడియోస్ నేను డైలీ పెట్టలేకపోతున్నానండి, కొంచెం గ్యాప్ ఇచ్చి పెడుతున్నాను. వీలైనంత వరకు ఇంకా త్వరగా పెట్టడానికి ట్రై చేస్తానండి. ఇట్లా ఇంకా పైన కొంచెం పిండిని తీసేసుకొని ఇంకా మళ్ళీ చేసేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఎవరైనా రాని వాళ్ళు ఇలా ట్రై చేయండి. పీట మీద కన్నా కూడా ఇలా ఈజీగా తొందరగా నేర్చుకోవచ్చు.
అయితే ఇంకా నేను అప్పుడు ఉగాది రోజు వ్లాగ్లో షేర్ చేయాలన్నా కూడా నాకు చాలా లాగు పెద్దగా అయిపోయేదనమాట. అప్పటికే నేను ఆ రోజు మామిడికాయ పచ్చడి చేశాను, అది కూడా మీతో షేర్ చేయలేనండి. మామిడికాయ పులిహోర ఒకటి షేర్ చేశాను, అలానే ఉగాది పచ్చడి ఒకటి షేర్ చేశాను. ఇంకొకటి ఏంటంటే ఉగాది పచ్చడి షేర్ చేశా కానీ ఉగాది పచ్చడిలో బెల్లం వేసే క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. అయితే నేను షార్ట్ వీడియో పెట్టాను, షార్ట్ వీడియోలో అయితే అన్నీ కరెక్టే పెట్టాను. కాకపోతే నేను షార్ట్ వీడియో పెడుతున్నప్పుడు చూసుకున్నాను అనమాట, అరే నేను ఉగాది పచ్చడిలో బెల్లం వేసే క్లిప్ మిస్ అయిపోయాను అనుకున్నాను అనమాట. అయితే ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఉగాది పచ్చడి పెట్టాను కానీ దానిలో బెల్లం కూడా వేసుకోవాలి ఉగాది పచ్చడిలో, అందుకని షార్ట్ వీడియో పెట్టాను అనమాట. ఎవరైనా చూడకపోతే చూడండి, అయితే ఇప్పుడు ఎవరు చూడర్లేండి, ఉగాది అయిపోయింది కదా. కాకపోతే నేను చెప్తున్నాను అనమాట, ఎవరికైనా తెలుస్తుంది అని. దానిలో బెల్లం కూడా వేసుకోవాలి ఉగాది పచ్చడిలో. ఇంకా అప్పుడు నేను కొంచెం హడావుడిగా పెట్టాను అనమాట వ్లాగు, అందుకని ఆ క్లిప్ నేను సరిగ్గా చూసుకోలేదండి. ఇంక ఇక్కడ ఇంకో భక్ష్యం కూడా చేశాను. చూడండి కవర్ మీద మనకి ఎంత ఈజీగా వస్తుందో, చాలా బాగా వచ్చినాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా మనం ఎప్పుడైనా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలంటే కనుక ఇట్లా చేసుకోవచ్చు. కాకపోతే ఇది కూడా నేనే ఈజీ అని మరీ ఈజీ అని చెప్పను, కాకపోతే ఇంకా మనం పిండి ఏంటంటే మనం మెత్తగా రావడానికి కొంచెం టైం పడుతుంది అంతే, అక్కడే మనకు టైం తీసుకుంటుంది. మిగిలినంతా ఇంకా మనకి తెలిసిందే చేసుకోవటం అంతా. ఇది కూడా ఇంకా పెంకు మీద వేసుకొని కాల్చుకున్నానండి. అయితే ఇంకా చేశాను కాబట్టి ఇంకా అట్లనే మీతో షేర్ చేసుకున్నాను. అయితే ఇంక ఈ ఎండలకి ఎక్కడికి బయటకు వెళ్తలేదండి, ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి, చాలా వేడిగా ఉంది. కాకపోతే అందరు వాటర్ బాగా తీసుకోవాలండి. అలానే క్రేన్ జ్యూస్ కానీ, మన క్రేన్ జ్యూస్ ఎక్కువ మనం కొబ్బరి బొండాలంటే ఎక్కువ రేటు పెట్టాలి అండి. కొబ్బరి బొండాలు చాలా రేటు ఉన్నాయండి. అదే రోజు తాగాలంటే కొబ్బరి బొండా నీళ్ళు తాగలేము. కాకపోతే క్రేన్ జ్యూస్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. క్రేన్ జ్యూస్ లెమన్తో కలిపి తీసుకోవాలి, అప్పుడు డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది, వేడి కూడా చేయకుండా ఉంటుందండి. కంపల్సరీ చెరుకు రసం దొరికితే కంపల్సరీ తాగండి. అలానే కొబ్బరి నీళ్ళు కానీ వాటర్ కానీ ఎక్కువ తాగుతుండాలి. ఎంత వాటర్ తాగితే అంత మంచిదండి ఈ ఎండాకాలం. అలానే వాటర్ మిలాన్ కానీ జ్యూసెస్ కానీ ఇవే ఎక్కువ తీసుకోవాలి. మనం ఎక్కువ ఫుడ్ కన్నా మనం ఇవే ఎక్కువ జ్యూసులు ఇలాంటివి తీసుకోవాలండి. ఫ్రూట్స్, వాటర్ కానీ ఇట్లాంటివి తీసుకోవాలి. వాటర్ మిలాన్ అలాంటివి తీసుకోవాలి. ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్నవి తీసుకోవాలి. ఇది కూడా చూడండి చాలా చక్కగా కాలింది. ఇంతే అండి, భక్షాలు ఇంకా చేశాను కదా అని చెప్పి మీతో కూడా షేర్ చేసుకున్నాను. ఇట్లా శనగపిండితో కూడా ఇట్లా కూడా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో కూడా అని చెప్పి మీకు షేర్ చేశానండి.
ఇంతే అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. అలానే నా రెసిపీస్ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఇంకా కొన్ని షార్ట్ వీడియోస్ చేస్తున్నానండి. షార్ట్ వీడియోస్ అయితే ఎక్కువ పోస్ట్ చేస్తాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో భక్షాలు. ఇంకా అలానే ఇంకా శ్రీరామనవమి రోజు పందిరిలోకి వెళ్ళా కదా, అది కూడా కొంచెం షేర్ చేసుకున్నానండి మీతోనే. అయితే ఇవి షార్ట్ వీడియోస్ పెట్టాను, కొంచెం లైట్గా షేర్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా చేస్తారండి మా అపార్ట్మెంట్లో. ప్రతి ఫెస్టివల్కి, వినాయక చవితి కానీ శ్రీరామనవమి కానీ ఇవన్నీ చాలా బాగా చేస్తారు. ఉగాది అప్పుడు మాకు అవి రాసి ఫలాలు అవన్నీ చెప్పిస్తారండి. కాకపోతే నేను వెళ్ళలేకపోయాను ఈసారి. అవన్నీ ఉంటాయి అన్నమాట. చాలా బాగా చేస్తారు. ప్రతి కార్యక్రమాన్ని చాలా బాగా చేస్తారండి. అందరు కలిసి చేస్తారు, మంచిగా చేస్తారు. ఇంకా ఎక్కడికో వెళ్ళకుండా ఇంకా అన్నీ ఇక్కడే అనమాట. రాముల వారి కళ్యాణం చక్కగా చూసుకున్నామండి. Thanks for watching.